ఈరోజు 29వ రోజు ఈ ర్యాలీ జరిగింది. శాంతి మంత్రం. బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
ధ్యానం శరణం గచ్ఛామి.
పిరమిడ్ ధ్యానం శరణం గచ్ఛామి.
పిరమిడ్ ధ్యానం శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి.
పిరమిడ్ శక్తి శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
శాకాహారం శరణం గచ్ఛామి.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
సర్వ ప్రాణికోటి సుఖినో భవంతు.
లోకాల్ సమస్త సుఖినో భవంతు.
లోకాల్ సమస్త సుఖినో భవంతు.
లోకాల్ సమస్త సుఖినో భవంతు.
లోకాల్ సమస్త సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
108 రోజుల శాకాహార ర్యాలీ 3లో భాగంగా ఈరోజు 29వ రోజు శాకాహార ర్యాలీలో పాల్గొన్న పిరమిడ్ మాస్టర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ఈరోజు ర్యాలీలో హాస్టల్ మాస్టర్స్ పాల్గొన్నారు. హాస్టల్ మాస్టర్స్ అందరికీ ధన్యవాదాలండి. రేపు 30వ రోజు ఉడా కాలనీ రాజీవ్ నగర్ అండి. రేపు 30వ రోజు ఉడా కాలనీ రాజీవ్ నగర్ సింగ్ నగర్.